అందరికీ నమస్తే. ఈరోజు బసవతారకం గారి క్యాన్సర్ ఆసుపత్రికి వెళ్ళా. మా బంధువులకు ఒకరికి బాగోలేదని చెప్తే ఎప్పుడూ బయట నుంచి చూడడమే తప్ప లోపలికి వెళ్ళలేదు. ఫస్ట్ టైం లోపలికి వెళ్ళాక అనిపించింది, ఎంత పెద్ద ఆసుపత్రి అని. లోపల ఎన్నో వేల మంది క్యాన్సర్తో సఫర్ అవుతున్న వాళ్ళని చూసా. ఒక మాటలో చెప్పాలంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కన్నా ఆసుపత్రి లోపల జనం ఎక్కువ మంది ఉన్నారు. దీన్ని బట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో బీపీ, షుగర్ ఎంత కామనో రాబోయే కాలంలో వీటితో పాటు క్యాన్సర్ కూడా ఒకటి అవుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. క్యాన్సర్ రావడానికి కారణాలు మనకు తెలియవు, కానీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏజ్ పెరగటము, bad habits, hereditary, exposure to radiation, chemicals, వీటిలో కొన్నిటి మనం అవాయిడ్ చేయొచ్చు, కొన్ని అవాయిడ్ చేయలేం. ఏవైతే మనం అవాయిడ్ చేయగలమో వాటిని అవాయిడ్ చేసి ఆరోగ్యంగా ఉందాం. ఒక రాజు తన భార్య చనిపోతే గుర్తుగా తాజ్ మహల్ కట్టించారు షాజహాన్. ఇంకొక రాజు తన భార్య చనిపోవటానికి కారణం క్యాన్సర్ అని తెలిసి బసవతారకం గారి క్యాన్సర్ ఆసుపత్రి నిర్మించారు. నిర్మించి ఎన్నో లక్షల మందికి ఫ్రీగా వైద్యాన్ని అందించారు, ప్రాణాలు పోశారు. అటువంటి నందమూరి తారక రామారావు గారికి, వారి కుటుంబ సభ్యులకు తెలుగు ప్రజలు ఎప్పుడూ రుణపడే ఉంటాం. Thank you.